ప్రభుత్వ జూనియర్ లెక్చరర్ల సంఘం టేబుల్ క్యాలెండర్ను ఆవిష్కరించిన శాసనమండలిచైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. నల్గొండ జిల్లా ప్రభుత్వ జూనియర్ లెక్చరర్ల సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన టేబుల్ క్యాలెండర్ను శాసనమండలిచైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి నేడు నల్గొండ పట్టణంలోని వారి క్యాంపు కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశానుసారం తొంభై రోజుల ప్రణాళికని జిల్లాలోని ప్రతి ప్రభుత్వ జూనియర్ కళాశాల పకడ్బందీగా అమలు చేస్తూ రాబోయే ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాల్లో రాష్ట్రంలో జిల్లాని అగ్రగామిగా ఉంచడానికి ప్రభుత్వ జూనియర్ లెక్చరర్ల సంఘం కృషి చేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు హేమ్లా నాయక్, జిల్లా ఇంటర్ విద్యాశాఖ అధికారి దస్రు నాయక్, సెక్రటరీ నాగిరెడ్డి, శిల్ప, రాష్ట్ర ఉపాధ్యక్షుడు వేణుగోపాల్, కోశాధికారి ధనమ్మ, సంయుక్త కార్యదర్శి రామకృష్ణ, నర్సిరెడ్డి, అశోక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సార్ రెడీ చూడాలి.
ఈరోజు ప్రభుత్వ జూనియర్ లెక్చరర్ల సంఘం నల్గొండ జిల్లా క్యా టేబుల్ క్యాలెండర్ను గౌరవ శాసనమండలిచైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం చాలా సంతోషకరం. డైరెక్టర్ అండ్ సెక్రటరీ ఆదేశానుసారం నైంటీ డేస్ ప్లాన్ను పకడ్బందీగా జూనియర్ లెక్చరర్లందరూ నిర్వహిస్తూ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాను ప్రథమ స్థానంలో నిలుస్తామని తెలియజేస్తూ శాసనమండలిచైర్మన్ గారికి సు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో డిఐఓ దసరు నాయక్ గారు, ప్రిన్సిపాల్ సంఘం మాజీ అధ్యక్షులు నర్సిరెడ్డి గారు మరియు ఇతర అధ్యాపకులందరూ పాల్గొని దిగ్విజయం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు శాసనమండలిచైర్మన్ గౌరవనీయులు పెద్దలు గుత్తా సుఖేందర్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రభుత్వ జూనియర్ లెక్చరర్ల సంఘం నల్గొండ జిల్లా శాఖ మరియు ప్రభుత్వ ప్రిన్సిపల్స్ అసోసియేషన్ నల్గొండ జిల్లా శాఖ వారి వారి యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ మరియు డైరీ ఆవిష్కరణ చేయడం జరిగింది. డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ చేసినందుకు గాను పెద్దలు గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ప్రిన్సిపల్ అసోసియేషన్ తరఫున, జూనియర్ లెక్చరర్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా జూనియర్ లెక్చరర్స్, అదేవిధంగా ప్రిన్సిపాల్స్ అందరూ కూడా ఈ కష్టపడి ఈ సంవత్సరం అత్యధిక రిజల్ట్ వచ్చే దిశగా ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా ప్రయత్నం చేసి కొద్ది దూరంలోనే పరీక్షలు సమీపిస్తున్నందున ఇంకా డ్రాప్అవుట్స్ని ఐడెంటిఫై చేసి కమిషనర్ గారి ఆదేశాల మేరకు వాళ్ళని కళాశాలకు రప్పించి వాళ్ళ పరీక్షల్ని పరీక్షలకు కార్యోన్ముఖులు చేయాల్సిందిగా వారిని కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న జూనియర్ లెక్చరర్స్కు మరియు ప్రిన్సిపాల్స్ అందరికీ కూడా అభినందనలు.
గౌరవ కమిషనర్ ఆ, ప్రభుత్వం గౌరవ commissioner ninety days action plan తీసుకోవడం జరిగింది. ప్రభుత్వ రంగ కళాశాలను బలోపేతం కోసం అన్ని ప్రభుత్వ కళాశాలలకు సీసీ కెమెరాలు కానీ, ల్యాబ్ కోసం ప్రతి కళాశాలకు ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయల ల్యాబ్ కోసం కూడా కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఎగ్జామ్ దగ్గరకు వస్తుంది కాబట్టి డైలీ డైలీ ఎవరైతే పూర్ స్టూడెంట్స్ ఉంటారో ఎగ్జామ్ కండక్ట్ చేయటం, పేపర్ వాల్యుయేషన్ చేయటం, విద్యార్థులకు ఎగ్జామ్ ముందు ప్రిపరేషన్ రెగ్యులర్గా మా లెక్చరర్లు అందరూ కాంప్లీ ఎగ్జామ్ కండక్ట్ చేసి పేపర్ వాల్యుయేషన్ చేసి విద్యార్థులకు అందజేస్తూ ఉన్నారు. ఈసారి మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ రిజల్ట్ ఆశాజనకంగా ఉంటుందని భావిస్తూ ముగిస్తున్నాను.
శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి చేతుల మీదుగా Government Junior College Principal Association calendar ఆవిష్కరణ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. సహకరించినటువంటి అందరికి కూడా, మిత్రులందరికీ, గౌరవ డిఓ గారికి, అలానే బాధ్య సంఘ బాధ్యులకి, పెద్దలకి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాల బలోపేతానికి మా శాయశక్తులా కృషి చేయడానికి ప్రయత్నం చేస్తాము. గౌరవ కమిషనర్ గారు కృష్ణాదిత్య గారు మరి కొత్తగా వచ్చారు. వారి ఆధ్వర్యంలో మరి కాలే కాలేజీల యొక్క బలోపేతం చేయడానికి అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. Action plan, ninety days action plan కానివ్వండి, అలానే ల్యాబ్ మెటీరియల్ కానివ్వండి, సీసీ కెమెరాల యొక్క ఇన్స్టాలేషన్ కానివ్వండి, వారు ఇమీడియట్గా సత్వరంగా చర్యలు తీసుకొని అమౌంట్ రిలీజ్ చేయడం, దానికి అనుగుణంగా మరి విద్యా ప్రమాణాలని పెంచడానికి మేము కూడా మా వంతు కృషి శాయశక్తులా కృషి చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే గౌరవ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, విచ్చేసినటువంటి గౌరవ డిఓ గారికి, పెద్దలు నర్సిరెడ్డి సార్, అశోక్ రెడ్డి సార్ గారికి, అలానే మా సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ.
Government Junior Principals Association table calendar with Honourable Shri Gutta Sukhender Reddy గారు. ఆ, సార్ చాలా చక్కగా స్పందించి మా అందరికీ కూడా దిశానిర్దేశం చేశారు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ దిశగా మీరు ప్రయాణం చేయండి, విద్యార్థుల్ని బాగా పట్టించుకోండి అని చెప్పారు. మా గౌరవ ఇంటర్మీడియట్ కమిషనర్ గారు కూడా same instructions, hundred percent result దిశగా మమ్మల్ని ప్రయాణం చేయమని ప్రోత్సహిస్తూ ఉన్నారు. మేము కూడా విద్యార్థి లోకమే మా లోకంగా భావిస్తూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ దిశగా మాత్రమే ప్రయాణం చేస్తాము. ఇలాంటి అకేషన్స్ చాలా మాకు ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తాయి.
ఎవరి బండి సార్ అది?
Thank you.
ప్రభుత్వ జూనియర్ లెక్చరర్ సంఘము నల్గొండ జిల్లా రెండు వేల ఇరవై ఐదు నూతన క్యాలెండర్ని మన గౌరవ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ఆవిష్కరణ చేయడం జరిగింది. వారు మాట్లాడుతూ ఈ యొక్క ప్రభుత్వ జూనియర్ లెక్చరర్ కళాశాలలోని విద్యార్థులకు మంచి బోధన అందాలని, అలాగే మంచి రిజల్ట్స్ రావాలని వారు చెప్పారు. అదే దిశగా జూనియర్ జూనియర్ లెక్చరర్ సంఘంలో అధ్యాపకులందరూ కూడా మంచిగా కృషి చేస్తూ పేద విద్యార్థులకు మంచి ఉచిత విద్య, అదేవిధంగా మంచి బోధన అందే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేస్తున్నామని చెప్తూ మన ప్రభుత్వ విద్యారంగ వ్యవస్థను బలోపేతం చేసే దిశగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని ఈ కొత్త సంవత్సరంలో అందరము భావిస్తూ మంచి రిజల్ట్స్ తీసుకురావాలని అనుకుంటున్నాం.